ఫ్రెండ్స్, బుక్ కవర్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మన టెక్స్ట్ బుక్స్ అన్ని పైన కలర్స్, సబ్జెక్ట్స్ నేమ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటి తెలుసుకోవడానికి వైట్ కవర్ యూజ్ చేయాలి. మనం ఒక బుక్ పెట్టి కవర్ చేసుకున్నాక అది ఎంత ఫోల్డింగ్ ఎంత కటింగ్ చూసుకున్నాక అటు ఇటు సైడ్స్ తిప్పుకుంటూ బుక్స్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చాలా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. లాస్ట్కి మనం ఎంత కటింగ్ వెయిట్ చేసుకోవాలో ఒక మార్కర్ పెన్తో లైన్ గీసేసుకొని చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా చేసేసుకుంటున్నా. అన్ని బుక్స్ కూడా ఒకటేసారి సెట్ చేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. సెట్ చేశాక నేను కవర్స్కి పిన్స్ చేసేసుకుంటా ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత తొందరగా, అసలు ఫాస్ట్గా మనకు ఒక్కొక్క బుక్ పెట్టి ఒక్కొక్క కవర్ వేసి కట్ చేసుకునే పని అవసరమే లేదు ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత ఫాస్ట్గా. Bye friends.